సోదర సంఘాల బాధ్యులు అందరికీ కూడా జై భీమ్, లాల్ సలాం, జై ఇన్సాన్, జై పూలే, జై గౌతమ బుద్ధ, జై కారల్ మార్క్స్, జై పెరియార్, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, ప్రపంచ ప్రఖ్యాత మేధావి, భారతదేశ భవిష్యత్తుకు బాటలు వేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలో ప్రఖ్యాత విశ్వవిద్యాలయం అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయం ప్రధాన గేటు ముందట 300 అడుగుల స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు. ఐక్యరాజ్య సమితి 125వ బర్త్ యానివర్సరీ సందర్భంగా విజ్ఞానం పుట్టినరోజు అంబేద్కర్ పుట్టినరోజు అంటే అని చెప్పేసి ప్రకటించింది. రష్యా దేశ అధ్యక్షుడు పుతిన్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని తన చాంబర్ వెనకాల పెట్టుకున్నాడు. ఈ రోజుకి కూడా ప్రపంచంలో అత్యంత సంపన్నులు, మేధో సంపన్నులు ఎవరున్నారా అంటే ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు కారల్ మార్క్స్ అయితే రెండోది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇంత గొప్ప మహానుభావుణ్ణి ప్రపంచమంతటా కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయిలో చేరుతా ఉంటే ఈ దేశంలో అంటరాని కులంలో పుట్టాడని చెప్పేసి కోమటి కులంలో పుట్టిన గాంధీ భారత జాతి పిత అయితేడట. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి మాత్రం అంటరాని వాడయి దళిత వాడల్లో జరపాలట. ఏమిటి ఈ పరిస్థితి? ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది? ఈ దేశంలో క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి క్యాస్ట్ జబ్బు ఉంది. ఈ జబ్బును ఈ దేశం నుంచి పారద్రోలాలి మనం. దీన్ని పారద్రోలాలంటే పెరియర్ ఇంజెక్షన్ వేయాలి ఈ దేశానికి. డాక్టర్ బాబాసాహెబ్ ఇంజెక్షన్ వేయాలి, కారల్ మార్క్స్ ఇంజెక్షన్ వేయాలి. ఏ జబ్బుల్ని పారద్రోలాలంటే ఖచ్చితంగా అవి వేసి తీరాలి మనం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఔన్నత్యం పెరుగుతూ ఉంటే మరొక వైపున అవమానాలు ఎందుకు జరుగుతున్నాయి? చాలా మంది దళిత సోదరులు, కింది తరగతుల వాళ్ళు అంబేద్కర్ అంటే మావాడని చెప్పేసి అంబేద్కర్ ని భక్తితోటి భజన చేస్తా ఉన్నారు. అంబేద్కర్ ఆశయాలు అధ్యయనం చేయమని చెప్పి నేను కోరుతున్నాను. అంబేద్కర్ ఏం చెప్పింది? దేశంలో నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారని చెప్పేసి ప్రకటించాడు. ఏమిటే శత్రువులు? ఒకటి బ్రాహ్మణిజం, రెండోది క్యాపిటలిజం. బ్రాహ్మణిజాన్ని, క్యాపిటలిజాన్ని అంతం చేయటం ఈ దేశ ప్రజలందరి కర్తవ్యం కావాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇప్పుడు మనందరి కర్తవ్యం కూడా అదే కావాలి. ఎందుకు అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిండు, రిజర్వేషన్లు ఇచ్చిండని చెప్పి చెబుతున్నారు. అంబేద్కర్ రాసింది రాజ్యాంగం రాయటం, రిజర్వేషన్లు ఇచ్చటం అనేది అంబేద్కర్ చివరి 6 సంవత్సరాల్లో జరిగిన పని అది. కానీ అంబేద్కర్ జీవితం 56 ఏళ్ల జీవితంలో అంబేద్కర్ చేసినటువంటి గొప్ప పాత్ర ఏమిటి దేశానికి? రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకాన్ని చదవండి మీరు. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమిని జాతీయం చేయాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా ఉండాలని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది ఎక్కడ చెప్పట్లేరే మనం. ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మనువాదులు ఆర్ఎస్ఎస్ ఎజెండాతో ఏం చేస్తా ఉన్నారు? ఈ దేశాన్ని తిరిగి మధ్య యుగాల కాలంలోకి పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆవు ఉచ్చతోటి, ఆవు పేడతో బతకాలనుకుంటున్నారు వాళ్ళు. ఈ దేశంలో అంబేద్కర్ యొక్క ఔన్నత్యం విరజిల్లుతూ ఉంటే అంబేద్కర్ ఔన్నత్యాన్ని అణిచివేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. అమిత్ షాకు అంబేద్కర్ చదివిన దాంట్లో నయా పైస జ్ఞానం ఉందా?